హలో గాయ్స్, ఈరోజు టొమాటో పప్పు ఎలా చేయాలో తెలుసుకుందామా. ముందైతే కందిపప్పుని బాగా కడుక్కొని అందులో పసుపు, నీళ్ళు, నూనె వేసి కుక్ చేసుకోండి. నూనె వేస్తే పప్పు క్రీమీగా వస్తుంది. అది కుక్ అయ్యాక మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోండి పప్పుని. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో నూనె వేసి అందులో పోపులు, ఉల్లిపాయలు, కరివేపాకు, ఇంకా పచ్చిమిరపకాయలు వేసి కుక్ చేసుకోండి. ఇవి మగ్గిపోయాక టొమాటోస్ కూడా వేసుకొని కుక్ చేసుకోండి. టొమాటోస్ కూడా మగ్గిపోయాక అందులో పసుపు, సాంబార్ పొడి, కారం వేసి కలుపుకొని అది కొంచెం వేగాక ఉడికించుకున్న పప్పుని ఇందులో వేసేసి నీళ్ళు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయ్యాక ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసుని చిక్కగా తీసుకొని వేసుకోవాలి. చింతపండు పులుసు వేస్తే మామిడికాయ పప్పులా ఉంటుంది. ఇలా కుక్ అయ్యాక ఒక 1 to 2 minutes అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఈ పప్పు. సేమ్ మామిడికాయ పప్పులా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి గాయ్స్.